నమస్తే. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి రెవెన్యూ సదస్సులలో భాగంగా జనగామ జిల్లా లింగాల ఘనపురం మండలం తహసీల్దార్ పి రవీందర్ జనంలో న్యూస్ ఛానల్కు ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూ కార్యక్రమం.
కలెక్టర్ జనగామ గారి జనగామ గారి ఆదేశాల మేరకు ఈ నెల మూడు నుంచి పదమూడు వరకు మన లింగాల ఘనపురం మండలంలోని పద్నాలుగు రెవెన్యూ గ్రామాలలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ఈ సదస్సులు ప్రతిరోజు ఉదయము తొమ్మిదిన్నర నుంచి సాయంత్రము నాలుగు గంటల వరకు గ్రామంలోనే రెవెన్యూ సిబ్బంది మొత్తం ఉండి ఆ భూములకు సంబంధించిన సమస్యలన్నింటి మీద కూడా దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. ఈ దరఖాస్తులన్నింటినీ కూడా ఆగస్టు పద్నాలుగు లోపు పరిశీలన చేయడం జరుగుతుంది. ఈ దరఖాస్తులలో పెండింగ్ ముటేషన్స్ కానీ, అంటే గతంలో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ద్వారా భూములు కొనుక్కొని మోకా మీద ఉండి పాస్బుక్ లేనివారు, అలాగే విరాసత్ అంటే గతంలో వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద కానీ తాతల పేరు మీద కానీ భూములు ఉండి వాళ్ళ పాస్బుక్లు ఉండి మళ్ళీ వాళ్ళు విరాసత్ అంటే వాళ్ళ పేరు మీద పట్టాలు మార్చుకునేవారు, అలాగే పాత పాస్ పుస్తకంలో ఆ విస్తీర్ణము ఉండి కొత్త పాస్ పుస్తకం వచ్చినప్పుడు ఆ విస్తీర్ణంలో తేడాలు వచ్చిన వారు, తర్వాత పేరు తప్పు పడ్డ వాళ్ళు కానీ, తర్వాత ఇంకేదైనా క్యాస్ట్ కరెక్షన్ కానీ, ఇలాంటి అన్నింటిని దరఖాస్తులను వారి యొక్క నిర్ణీత ఆధారాలతో ఆ గ్రామ సభలోనే దరఖాస్తు చేసుకున్నట్టయితే ఆ ఆ దరఖాస్తులన్నింటినీ కూడా పరిశీలించి వాటన్నిటిని వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ క్రమము వాళ్ళన్ని అర్జీల మీద కూడా ఆగస్టు పద్నాలుగు లోపు చర్యలు తీసుకొని సాల్వ్ అంటే మనం పరిష్కరించే ఆ అప్లికేషన్స్ అన్ని కూడా ఆగస్టు పద్నాలుగు లోపు పరిష్కరించడం జరుగుతుందని కూడా మీకు తెలియజేస్తున్నాను. అలాగే దరఖాస్తు ఫారాలు కూడా నిర్ణీత ప్రింటెడ్ ఫారమ్స్ అనేవి, ఆ ప్రింటెడ్ ఫార్మ్స్ అన్ని గ్రామ సభలో మేమే వారికి రైతులకు ఆ దరఖాస్తులకు అందజేయడం జరుగుతుంది. ఆ దరఖాస్తులో ఫారం నింపి మళ్ళీ వాళ్ళు అదే గ్రామ సదస్సులో ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కూడా మా రెవెన్యూ సిబ్బంది ఆ దరఖాస్తు నింపడం లోపల వాళ్ళకు సహాయం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ నెల పదమూడు వరకు మన మండలంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ సదస్సులను ఉపయోగించుకొని మీ మీ యొక్క భూ సమస్యలను పరిష్కరించుకోవాల్సిందిగా ప్రజలందరికీ తెలియజేస్తుంది.
ప్రధానంగా సార్, భూభారతిలో ఎలాంటి సమస్యలు వస్తాయి సార్ ఎక్కువ?
ప్రధానంగా భూభారతిలో మనకు విస్తీర్ణం అంటే పాత పాస్ పుస్తకంలో ఉండి కొత్త పాస్ పుస్తకంలో విస్తీర్ణం తక్కువ వచ్చిన వారు, తర్వాత తండ్రుల కాలం నాటి భూములను పంచుకున్నప్పటికీ కూడా వాళ్ళ వారసులకు ఎవరైతే ఉన్నారో వాళ్లకు పట్టాలు కాలేదని చాలా మంది దరఖాస్తులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే గతంలో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ద్వారా కూడా భూములు కొనుక్కొని మాకు పాస్బుక్లు రాలే అనే వాళ్ళు కూడా కొంతమంది వాళ్ళు దరఖాస్తులు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత క్యాస్ట్ కరెక్షన్ అంటే ఇంటి పేరు కూడా తప్పు పడ్డదని కొన్ని దరఖాస్తులు రావడం జరిగింది. తండ్రి పేరు తప్పు పడ్డదని కూడా కొన్ని దరఖాస్తులు రావడం జరిగింది. అలాగే కొన్ని దరఖాస్తులు వాళ్ళకు పట్టా భూమి అయినప్పటికీ కూడా మా మా పాస్బుక్లలో ఆ అసైన్ భూమి అని పడ్డది అని చెప్పి కూడా కొంతమంది దరఖాస్తులు ఇవ్వడం జరుగుతుంది. ఈ దరఖాస్తులన్నింటినీ కూడా రెవెన్యూ రికార్డులు అన్ని పరిశీలించి సాధ్యమైనంత వరకు అర్హులైన వాళ్ళందరికీ కూడా వాళ్ళ సమస్యలన్నింటినీ కూడా ఆగస్టు పద్నాలుగు లోపు పరిష్కరించడం జరుగుతుందని తెలియజేస్తుంది.
సార్, ఈ భూభారతిలో సీలింగ్ ల్యాండ్ సంబంధించిన సమస్యలు కూడా ఏమైనా?
సీలింగ్ ల్యాండ్ కు సంబంధించిన సమస్యలు అంటే సీల్ జనరల్ గా ఏంటంటే సీలింగ్ ల్యాండ్ పోయినప్పటికీ కూడా కొంతమందికి ఆ సీలింగ్ లో లేనప్పటికీ కూడా మాది సీలింగ్ ల్యాండ్ అని పడ్డది అని చెప్పి కూడా కొన్ని దరఖాస్తులు ఇవ్వడం జరుగుతుంది. ఒక పట్టా ల్యాండ్ ఉంటే ఆ పట్టా ల్యాండ్ లో ఒక పది ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలు సీలింగ్ ఉండొచ్చు, ఐదు ఎకరాలు పట్టా ఉండొచ్చు. కానీ ఈ ఐదు ఎకరాలు సీలింగ్ లో పోను మిగతా ఐదు ఎకరాలు పట్టా ల్యాండ్ లో ఉన్న వాళ్ళు కూడా కొంత వాళ్ళు సీలింగ్ ల్యాండ్ అని చెప్పి వాళ్ళ రికార్డులో పడడం జరిగింది. అట్లాంటి అన్నింటినీ కూడా వెరిఫికేషన్ వెరిఫికేషన్ చేసి ఆ పట్టా ల్యాండ్ పట్టా land ceiling land ceiling land ఉన్న వాళ్ళకు కూడా తగు న్యాయం చేయడం జరుగుతుంది.
సార్, తర్వాత మరి ఈ ఎఫ్టీఎల్ సంబంధించిన ల్యాండ్ అంటే ఒక పంట పండిస్తారు సార్, ఆ ప- ఒక పంట పండించే వాటికి కూడా ఏమన్నా?
ఎక్సాల్ ఒక పంట పండించేదంటే గతంలో ఎక్సాల్ పట్టాలని ఇచ్చేవారు. అంటే ఎక్సాల్ పట్టాలంటే ఒకటి సంవత్సరం వరకే గవర్నమెంట్ ల్యాండ్ పట్టాలు ఇచ్చేవారు. ఇప్పుడు ఆ ఎక్సాల్ పట్టాలు ఇవ్వడం లేదు. అట్లాంటివి
ఓకే.
లో వచ్చిన దరఖాస్తులన్నింటినీ కూడా మళ్ళీ తదుపరి క్షేత్రస్థాయిలో పరిశీలన చేయడం జరుగుతుంది. క్షేత్రస్థాయిలో మరి సంబంధితులందరికీ కూడా అంటే ఒక సర్వే నంబర్లో వాళ్ళ ఒకవేళ మిస్సింగ్ సర్వే నంబర్ కింద పెట్టినట్టయితే అందులో ఆర్ఎస్ఆర్ అంటే ఎక్స్టెంట్ కనుక మనకు సరిపోయినట్టు లేనట్టయితే ఆ సర్వే నంబర్లో ఉన్న రైతులందరికీ కూడా నోటీసులు ఇచ్చి వాళ్ళందరినీ క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి అవసరమనుకుంటే సర్వేయర్ ద్వారా మన ఎంజాయ్మెంట్ సర్వే కూడా చేసి ఆ క్షేత్రస్థాయిలో పరిశీలన చేసిన ఆ దరఖాస్తులన్నింటినీ కూడా ఆ పద్నాలుగు ఆగస్టు పద్నాలుగు లోపు పరిశీలించడము జరుగుతుందని కూడా మీకు తెలియజేస్తుంది.
ఇంకా
పంచనామా అంటే మనము తండ్రి నుంచి వారసుల నుంచి కనుక వాళ్ళు ల్యాండ్ కోరుకున్నట్టయితే ఆ పట్టదారు మరణించిన పట్టదారు యొక్క వారసులందరూ కూడా ఏకస్తులై వారు ఒక మన జాయింట్ అగ్రిమెంట్ కనుక ఇచ్చినట్టయితే వాటిని కూడా మళ్ళీ క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఆ సదరు వాళ్ళు ఎవరైతే ల్యాండ్ వాళ్ళు అప్లికేషన్ ఇచ్చిందో వాళ్ళు మోకా మీద ఉన్నారా లేదా అనేది ఖచ్చితంగా నిర్ధారణ చేసుకొని మోకా మీద ఉన్నట్టయితే వారికి అర్జీని కూడా మనం పరిశీలించడం జరుగుతుంది, పరిశీలించి వాటిని పరిష్కరించడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే ఖచ్చితంగా మనం వచ్చే ప్రతి అర్జీదారు, ప్రతి రైతు కూడా మోకా మీద ఖచ్చితంగా వారు భూమి వారి స్వాధీనంలో ఉన్నట్టయితే వారికి తప్పకుండా న్యాయం జరుగుతుందని కూడా మీకు తెలియజేస్తున్నాను.